హలో హాయ్ ఫ్రెండ్స్, మీకు హీరోయిన్ మంచులక్ష్మి గారు తెలుసు కదా! ఆవిడంట గుడ్లతో వంద రకాల వెరైటీలు చేయడం వచ్చంట మంచులక్ష్మి గారికి. అలాగే నాకు కూడానా పాస్తా చేయడంలో బాగా ఎక్స్పీరియన్స్ ఉందబ్బా. పాస్తా వంద రకాల పాస్తాలు చేస్తాను నేనైతే. ఎందుకంటే మా వోడు మా కువైటోళ్ళు ఇంకా పాస్తాలే తింటారు కాబట్టి ఇంకా పాస్తాలు అయితే వంద రకాల పాస్తాలు చేస్తాను నేనైతే. వచ్చింది రాంది అన్నట్టు పాస్తాలు చేయించేస్తారు నాతో, పాస్తాలు చేస్తాను. తర్వాత ఏంటంటే మా మేడం కూడా నాకు వీడియో తీసి అవకాశం ఎంతవరకు ఇచ్చిందంటే, నేను ఆ గిన్నె వరకే నా వీడియో రికార్డ్ అవ్వాలి, ఇంకేమీ అవ్వకూడదు. అంత ఆప్షన్ ఇచ్చేసింది మా మేడం. ఇంకేది పడకూడదు అన్నమాట అందులో. అంతలా ఇచ్చేసింది. అంత మంచిది కదా మా మేడం అయితే, చాలా మంచిదబ్బా. ఏ అదృష్టం చేసుకుంటే ఎంత మంచి మేడం దొరుకుతుంది. సర్లే, నేనైతే పాస్తా ఎలా చేయాలో చూపించేస్తాను రండి, చూసేద్దాం. చూసి నేర్చుకుని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకుంటారని చూసేద్దాం. ముందుగా అయితే గిన్నె పెట్టుకుని నూనె వేసుకుని కొద్దిగా వేపుకున్నాను ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేపుకున్న తర్వాత నేనైతే బోన్లెస్ చికెన్ అన్నమాట. ఇక్కడైతే చెదర అంటారు, అదే దుమ్ములేని మాంసాన్ని, పై బిట్ అన్నమాట చికెన్ అది. అదైతే పొడవుగా కోసుకున్నాను. కోసుకుని దాన్ని మగ్గనిస్తున్నాను అన్నమాట. దీనికైతే ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది ఈ చికెన్కి, ఎందుకంటే ఐస్లో పెట్టి ఉంటుంది కదా, అందుకనేసి ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఇంకిపోయే వరకు మనం ఎగనివ్వాలి. తర్వాత వచ్చేసి అయితే అదైతే మాజీ అన్నమాట. మసాలాలు కలిసి ఉంటుంది అందులోన, ఆ మాజీలో ఉప్పు కూడా ఉంటుంది అన్నమాట. తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసుకొని బాగా మగ్గనిచ్చుకుంటాను పచ్చివాసన పోయేంత వరకును. తర్వాత అయితే క్యాప్సికమ్, దాంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు మనం, పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. తర్వాత క్యారెట్ ఇవన్నీ వేసుకుని వేపుకుంటాను. టమాటా పేస్ట్ అది, ఆ పేస్ట్ ఆ ప్యాకెట్ అంతా వేసేయాల దానికి, ఆ చికెన్కి. కానీ మా మేడము దగ్గరుండి వేయనివ్వలేదు నన్ను. తర్వాత టేస్ట్ తగ్గుతుంది అన్నమాట అది వేయకపోతే. అది బాగా కలుపుకుని ఆ టమాటా పేస్ట్ కొద్ది కలర్ మారేదాకా మగ్గనిస్తాను. మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడైతే మసాలా పొడులు కూడా వేసుకుంటాను. మసాలా పొడులు వచ్చేసి ధనియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా మసాలాలు, ఉప్పు వేసుకున్నాను అన్నమాట. వేసుకుని బాగా మగ్గేంతవరకు కలుపుకుని తర్వాత అయితే నేను ఓ టమాటాకాయ మిక్సీ చేసుకున్నాను. అది వేసుకుని బాగా ఉడకనిచ్చాను దగ్గరికి కొద్దిగా మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ అలాగ ఉడకనిచ్చాను అన్నమాట. చికెన్ ఉడికిన తర్వాత ఇప్పుడైతే దాంట్లోకి పాలు వేసుకోవాలా. నేనేం చేశాను మర్చిపోయి, మా మేడం వెనకాల ఉండి కంగారు పెట్టేస్తుంది నన్ను. నేనేం చేశాను, పాల పొడి మర్చిపోయి ఉట్టి నీళ్ళు వస్తాను అనమాట. గ్లా హాఫ్ గ్లాస్ వేసుకోవాలి వాటర్. అందులోన మూడు స్పూన్లు పాలపొడి వేసుకుని కలుపుకుని వేస్తారనమాట. నేనైతే ఇప్పుడు వేసాను కదా ప్లే తెల్ల గిన్నెతోన, అది పాలపొడి అనమాట. మూడు స్పూన్లు పాలపొడి వేసుకుని వాటర్లో కలుపుకుని పోసుకోవాలి. అదైతే క్రీము, ఆ క్రీమ్ వచ్చేసి మొత్తం వేసుకోవాలి ప్యాకెట్ అంతా.
తర్వాత వచ్చేసి అదైతే గ్లాస్ జిబిన్ అన్నమాట. కువైట్లో గ్లాస్ జిబిన్ ఉంటుంది, అది మూడు స్పూన్లు. తర్వాత చీసు చీజ్ వేసుకొని బాగా కలుపుకొని కుతకుతమని ఉడికి దాకా ఉంచుకొని ఆ తర్వాత అయితే నేనైతే ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాను అన్నమాట పాస్తా. అది ఉడకన పది నిమిషాలు టైం పడుతుంది. అది వేసుకుని శుభ్రం కలిపేసుకున్నాను ఇలాగా. మా పిల్లలు అయితే స్కూల్ టైం వలన ఏడు గంటలకే తినేస్తారు నైట్ పూట. అదైతే పెట్టేశాను ప్లేట్లోన. ఇదే నేనైతే ఇన్ని రకాల పాస్తాలు చేయడం వచ్చు. ఇన్ని రకాలంటే అక్క ఒక రకమే చేసి ఇన్ని రకాలు అంటున్నావు ఏంటి అనేసి అంటారు మళ్ళీనేమో. నాకైతే పాస్తాలు చేయడం అయితే చాలా రకాలు వచ్చు. Okay bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.